నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జర్నలిస్టుల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో పాల్గొంటున్న మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం. నిన్ననే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఈ సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్ర విద్యారంగానికి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే, ఈ రాష్ట్రంలో గత పాలకులు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు. మేము అధికారంలోకి వస్తే విద్యారంగమే మా ప్రధాన ఎజెండా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిని సుమారు సంవత్సరంన్నర అవుతున్నా కూడా కనీసం నిర్వహి కేటాయించినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. విద్యాశాఖ మంత్రిని నియమించడం కాకపోలు ఒక విద్యా కమిషన్ వేసి తెలంగాణ రాష్ట్రంలో చదువు ఎట్లుండాలి, పాఠశాలలు ఎట్లుండాలి, విద్యా సంస్థలు ఎట్లుండాలి, గురుకులాలు ఎట్లుండాలి, ఫీజులు ఎట్లుండాలని చెప్పి నిర్ణయం చేయడానికి మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళీ గారితో మరో ఏడుగురు సభ్యులతో విద్యా కమిషన్ వేశారు. ఆ విద్యా కమిషన్ ఇచ్చిన రిపోర్టు కనీసం పదిహేను శాతం అయినా సరే విద్యారంగానికి మీరు బడ్జెట్లో నిధులు ఇస్తేనే తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం బాగుంటుందని చెప్పింది. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మేము మొదటి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్లో పదిహేను శాతం విద్యారంగాన్ని నిధులు ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం నిధులు మాత్రమే ఇచ్చారు. యూనివర్సిటీలకి ఎక్కడా కూడా ఒక చాకలి వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి ఐదు వందల యాభై కోట్లు కేటాయిస్తున్నామని చెప్పారు తప్ప ఎక్కడా కూడా ఉస్మానియా, కాకతీయ, పాలమూరు, మహాత్మా గాంధీ, జేఎన్టీయూహెచ్ లాంటి యూనివర్సిటీలకి ఎక్కడా కూడా ఒక్క రూపాయి అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి నిధులు లేవు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలకి ఒక చాకలి ఐలమ్మ యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ మినహాయిస్తే మిగతా యూనివర్సిటీలకి ఇచ్చింది ఎంత అంటే కేవలం మూడు వందల యాభై మూడు కోట్లు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలకు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఈ యూనివర్సిటీలకు ఇచ్చిన నిధులతోని ఉన్నత విద్యారంగం తెలంగాణలో అభివృద్ధి కాదు. అలాగే పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే పాఠశాల విద్యారంగానికి ఇచ్చారు. ఇందులో పద్దెనిమిదిన్నర వేల కోట్లు జీతాలకి, విద్యా విద్యార్థులని ఆపరేట్ మానిటర్ చేసేటటువంటి డిఈఓలకి వారి జీతాలకి, ఆఫీసులు నిర్వహణకి, వాహనాలకే పోతాయి. మరొక వెయ్యి పద్దెనిమిది కోట్లు మాత్రమే అభివృద్ధి కోసం ఇస్తా ఉన్నారు. ఈ వెయ్యి పద్దెనిమిది కోట్లలో తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలకి పహరీగోళ్ళు ఎక్కడ నిర్మిస్తారు, పీటీలను ఎక్కడిస్తారు, అలాగే వాళ్ళ అభివృద్ధి కోసం మీరు చెప్పినటువంటి పద్ధతిలో ఆదర్శ అమ్మ పాఠశాల కమిటీలు వేశారు, వాటికి నిధులు ఎక్కడిస్తారు, గత ప్రభుత్వం తీసుకొచ్చిన మన ఊరు మనబడి నిధులు ఎక్కడిస్తారు? కాబట్టి ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని, పాఠశాల విద్యారంగాన్ని తీవ్రమైన ధ్వంసం చేసే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో ఈ బడ్జెట్ ద్వారా అవగతం అవుతా ఉంది. గత బడ్జెట్ కంటే రెండు శాతం నిధుల్ని ఈ విద్యా ఈ విద్యారంగానికి బడ్జెట్లో తగ్గించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే వీటితో పాటు ఉన్నత విద్యారంగానికి, సాంకేతిక విద్యకి ఎక్కడ నిధులు కేటాయించలేదు. వీటితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలతో పాటు మా ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం అని చెప్పారు. మేము ప్రమాణ స్వీకారం చేస్తుంటేనే కంచెల్ని బద్దలు కొడదామని చెప్పేసి ప్రగతి భవన్ కంచెల్ని లేపేశారు. కానీ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో వీసీ నరేష్ కుమార్ గారు ఒక సర్క్యులర్ని ఇచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో ఎలాంటి స్లోగన్లు ఇవ్వద్దు, ఎలాంటి నిర నినాదాలు చేయొద్దు, ఎలాంటి నిరసనలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు అని చెప్పి అక్కడ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు. ఈరోజు సమస్యలు పరిష్కారం చేయమంటే వాటి గురించి ఎక్కడా మాట్లాడకుండా వాటిని నిర్బంధించే ప్రయత్నం, నిరోధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎనిమిది వేల రెండు వందల యాభై మూడు కోట్ల పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఉంది. వాటి గురించి ఒక్క మాట కూడా ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో తన బడ్జెట్ పాఠాలు ఎక్కడ ప్రస్తావించిన పరిస్థితి లేదు. అలాగే ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూముల్ని కార్పొరేట్కి వ్యక్తులకి, శక్తులకి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పద్దెనిమిది వేల కోట్లకి వీటిని విక్రయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే విద్యారంగంలో మేము తీసుకొస్తామని మార్పులు చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తూ ఉంది. విద్యాశాఖ మంత్రిని ఇవ్వట్లేదు. అన్ని రకాల ప్రజాస్వామ్యాన్ని, హక్కులని, నిరసనని ఎక్కడా కూడా ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు కాబట్టి, విద్యాశాఖ మంత్రి నుంచి ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు కాబట్టి ఈ అన్నింటిని ఇవ్వాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఈ రోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలుపునిస్తూ ఉంది. అలాగే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు భక్తరామదాస్ కళాక్షేత్రంలో తెలంగాణ రాష్ట్ర ఐదో మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభలకి సుమారు వెయ్యి మంది ప్రతినిధులు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు, పది యూనివర్సిటీల నుంచి పాల్గొంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర విద్యారంగం మీద, భవిష్యత్తు మీద ఒక చర్చ చేసి ఒక భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకొని తెలంగాణలో పేద వర్గాలకి, ప్రభుత్వ విద్యార్థులకి ప్రభుత్వ ఉన్నత విద్య అందేలాగా ఈ రా ఈ రాష్ట్రంలో విద్యారంగం గురించి చర్చించబోతా ఉన్నాం. ఈ మహాసభలను కూడా జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. ఇందులో మా ఎస్ఎఫ్ఐ అఖిల భారత అధ్యక్షులు, కార్యదర్శి మైక్ బిస్వాసు, విపి సాను, కేరళ నుంచి ఆరోగ్య శాఖ మంత్రి వీళ్ళు పాల్గొంటా ఉన్నారు. ఈ మహాసభలను కూడా జయప్రదం చేయాలని, ఈ మహాసభలకు కూడా ఖమ్మం జిల్లా ప్రజలు, విద్యార్థులు సహకరించాలని ఈ సందర్భంగా ప్రభు ప్రజల్ని అలాగే విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.